మా అక్కకి తలకాయ ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే పొయ్యి మీదే. నా అమ్మ తలకాయ వేయమ్మా, నాకు
అసలు ఉప్పు ఉందా చెప్పారా?
ఉప్పు కొంచెం తక్కువైనట్టు అనిపించింది. సో యమ్మీ అనమాట. అంతే అండి చేపల
నీళ్ళు వచ్చిద్దామా?
అందుకే తీసుకున్నందుకు మా నాన్నకు తప్పలేదు అన్నట్టు. ఈరోజు అయితే my mom ఫిష్ కర్రీ మళ్ళా చేస్తుంది. ఈరోజు ఫిష్ వచ్చేసి ఇవేం చేపలు చెప్పమ్మా?
రాగండి.
రాగండి చేపలు అంట గైస్. మా అమ్మ స్టైల్లో మీరు కూడా నేర్చుకుని ట్రై చేయండి. ఎంత పోతున్నావో చెప్పు ఫస్ట్ మమ్మీ. నూనె
పావు కేజీ.
సో పావు కేజీ ఆయిల్ అయితే వేస్తుందండి. ఎప్పుడైనా కానీ చేపల కూరలోకి పులుపు అలాగే ఉప్పు కారం నూనె ఉంటేనే దాని టేస్ట్ ఉంటుంది అనమాట. వంట చేస్తూ ఉండంగా
ఏమైందంటే
ఇంకా మా సోనీ సిస్టర్ అయితే వచ్చిందండి.
కొంచెం నెయ్యి
జీలకర్రను కూడా యాడ్ చేసేసింది.
నెయ్యి
ఇద్దరు అమ్మ కూతురు కలిసి వంట చేస్తున్నారు గైస్. అమ్మ నీకు నేర్పిస్తుందా సోనాక, నువ్వు అమ్మకి నేర్పిస్తున్నావా?
అమ్మాయి నాకు నేర్పిస్తుంది.
మా అక్కకు ఫుల్ జ్వరం అండి, జలుబు అయిపోయింది దానికి. ఇంకా సో వాళ్ళిద్దరిని ఈరోజు వీడియోలో తీయాలని నాకు ఉండే. ఎన్ని ఆనియన్స్ చెప్పామా?
నాలుగు చిన్న చిన్న మీడియం సైజు.
ఓకే, నాలుగు పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిపోవాలి.
దాని మీద ఎట్టకూడదమ్మా, బాగా సిమ్లో వరకు చేప.
నీరు ఎక్కడ చెప్పండి.
నీ చీర చాలా బాగుంది సోనాక. నాకు ఇలాంటిదే కదా ఎల్లో కలర్ ఇచ్చావు.
దాంతో పాటు తీసుకున్నది ఇది కూడా.
నాకు ఎల్లో కలర్ ఇచ్చింది. ఇక్కడ నుంచి గ్యాస్ పొయ్యి అయితే షిఫ్ట్ చేసేస్తున్నామండి. కొంచెం పెద్ద క్వాంటిటీలో చేస్తున్నారు కదా, సో అందుకని బయట పొయ్యి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. వచ్చైతే చెయ్యి. ఈ పొయ్యి వెలిగిస్తున్నారు ఇప్పుడు.
కరివేపాకు కడేసి తిరగమాకు.
ఏది? సరే సరే అంటుంది.
కోకేస్తావా?
జడత్తానికి మంచి మంచి టిట్టం కాదు, కళ్ళ టిట్టం పెడతా, టిట్టం పెడతా.
వద్దండి ఆగా.
ఏంటి సంగతులు? ఏ
అయితే గట్టెత్తురా ముందు.
ఇది ఆంటీ
ఏదా?
సరిపడ్డా అంటే
వెయ్యాలి నాలుగు టేబుల్ స్పూన్లు అట్లా చెప్పమంటుంది అమ్మాయి.
చిత్తలి
నాలుగు స్పూన్లు అని చెప్పు.
సరే, నాలుగు స్పూన్లు అండి అల్లం పేస్ట్. పసుపు యాడ్ చేసేసిందండి. నువ్వు నేర్చుకుంటున్నావు సోనాక?
నేర్చుకుంటున్నా అమ్మ ఎట్లా వండుతున్నానని.
నాలుగు స్పూన్లు పసుపు, కారం,
ఉల్లిపాయలు అల్లం పేస్ట్, కారం యాడ్ చేయాలా? నూనెలో వేసేస్తున్నాం ఏంటి?
కారం మీకు తగినంత వేసుకుంటామే చెప్పాలంట
తగినంత కారం.
లేకపోతే అమ్మ ఏం తింటున్నానా?
కారం యాడ్ చేసేసుకుందాం. నూనెలోనే వేయాలా? కొంతమంది ముక్కలకు పట్టిస్తారు కదా.
ఇది అమ్మ స్టైల్లో ఉంటుంది.
ఓకే ఓకే, అమ్మ స్టైల్లా. చింతపండు ఎంత చెప్పా? నేనే నానబెట్టా. ఎంత అంటే యాభై గ్రాముల పైనే నానబెట్టా.
ఎంత? వంద గ్రాములు
వంద గ్రాములు.
కరెక్టే, వంద గ్రాములు చింతపండు నానబెట్టిందని నేనే మర్చిపోయా. అమ్మ నీ కర్రీ ఎట్లా అంటే చిక్కగా వచ్చిద్ది, అట్టెట్టా వచ్చిద్దని నాది. నేను చేతి పులుసు వస్తుంది అది.
అదే చింతపండు
అంటే ఏంటి,
చింతపండు వంద గ్రాములు చింతపండు.
చిక్కగా
చిక్కగా తీసుకోవాలా పలసగా తీసుకోవాలా?
చిక్కగా
నువ్వు వండితేనేమో చిక్కగా గుజ్జుగా వచ్చిద్ది, మనం వండితేనేమో కొంచెం నీళ్ళు నీళ్ళుగా వస్తుంది.
నేనంటే చిక్కగా వచ్చింది, నేను నీళ్ళు ఉండను.
అయితే నాదే పాల్ట్ అంటావా?
నీదే క్వాలిటీ.
కలర్ చూస్తుంటేనే ఇరకొట్టేసింది.
నీళ్ళు.
భలే టయానికి వచ్చావు సోనాక. అమ్మ చేపల పులుసు కూడా నువ్వు చూడాలి అనుకున్నావు కాబట్టి వచ్చావు.
ఎలా ఉంటున్నానని
చూసి వెళ్దామని వచ్చావా? మీ ఇద్దరు చీరలు చాలా బాగున్నాయి బ్యూటిఫుల్గా. చింతపండు గుజ్జునైతే ఇలా చిక్కగా తీసుకుని అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే వంద గ్రాములు ఉంటుంది. మీకు చూపిస్తా లైవ్లోనే.
తాతగారు కూడా చూస్తున్నాను నేను.
రేపొద్దున వెళ్ళేటప్పుడు కూడా ఇట్నే ఉండు. సందీప్ ఒకటే అడుగుతున్నాడు, నా చేపలు నా పులిగడ్డ చేపలు అంటున్నాడు.
రేపు వెళ్తున్నావు నువ్వు?
రేపు సాయంత్రం రిజర్వేషన్ అయింది. వద్దా వెళ్ళిపోని వాళ్ళ?
ఇవాళ ఇవాళ అన్నారని.
ఒకసారి గెరిటితో చూపియమ్మ గుజ్జుని. ఇట్లా చిక్కగా వస్తుంది. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉంటుంది సోనమ్మ.
వేరే అతను కొద్దిగా
కొత్తిమీర.
ముక్కలు ఏం చేప ఇది?
రాగింది.
ఈ చేపలన్నీ కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలండి.
కారం సరిపోతుంది.
మరి పొలానికి ఎలా నువ్వు?
చేపలో నీరు వచ్చిద్దమ్మా.
అందుకే చింతపండు పులుసు తక్కువ పోతావా?
ఉమ్.
మా అమ్మే ముక్కలు నరికేసిందండి. మా నాన్న తోమిచ్చాడు. మా నాన్న తీసుకున్నందుకు మా నాన్నకు తప్పలేదు అన్నట్టు ఆయన తోమిస్తే పులుసు అంతా తీసి మా అమ్మ అయితే ముక్కలు కోసింది. చాలా పెద్ద కోసేవే,
అవసరం లేదు. ఎంత పెద్దది?
పండుగ ముక్కలాగా ఉన్నాయి. నేను రాను.
నేను వెళ్తున్నాను.
ఎన్ని నిమిషాలు ఉడికిద్ది చేపల కూర?
ఐదు నిమిషాలంటే అది చూడు.
అమ్మా
అమ్మా అమ్మా నా ఫోను.
నీ ఫోనా? చేపల కూర అయితే ఇట్లయితే ఆయిల్ పైకి తేలిపోద్దండి. ఇందులో మా అమ్మ అయితే తక్కువ వాటర్ పోస్తుంది, అందుకే అంత గ్రేవీ గ్రేవీగా చిక్కగా వస్తుంది. ఇంకా ఇందులోకి అయితే ఇప్పుడు అమ్మ మసాలా వేస్తుందండి. దానికోసం అక్క అయితే ప్రిపేర్ చేస్తుంది. లోపల ఉంది చూడండి, వస్తుంది. అది కూడా మీకు ఏమేమి మసాలా ఏంటి అనేది చూపిస్తాను. ఈ మసాలా అయితే ధనియాలు, గసగసాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు అయితే ఈ మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి.
ఆ, ఆ. సరే సరేనమ్మా.
నీది
అడుగు పట్టకుండా మధ్య మధ్యలో అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి.
నీది నీదమ్మా.
గసగసాలు, మెంతులు, వెల్లుల్లిపాయి, ధనియాలు,
బాగుంటుందా టేస్ట్?
జీలకర్ర, ఇది జీలకర్ర.
టేస్ట్ బాగుంటుందా? ఎలో ఎలో ఎలో.
రమేష్ బాబు చెబుతాడు తెల్లారి. ఏమ్మా చేపల కూరలు ఏముంటాను?
నేనా
కొత్తిమీర వేస్తా లాస్ట్లో.
తీసాను కొంచెం జనం తిన
ఇంకేం తినేది నాన్న?
తీసుకొస్తాను ఉండు అయితే.
ఇంకో ప్లేట్లో నాకు. మా అక్కకి తలకాయ ఇష్టం అండి, అందుకే మా చెల్లి ఉంటే మా చెల్లిదే తలకాయ. మా నాన్న ఒక తలకాయ వేసుకెళ్ళాడు. నేను ఇక్కడ చేప ముక్కతోటి ఇదైతే ఇంకా మా తాతయ్యకి అయితే పెడుతుంది. ఇంకా సో ఇలా ఉడికే ఉడికేది ఇట్లా తినడం మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే పొయ్యి మీదే. నా అమ్మ తలకాయ వేయమ్మా, నాకు
అసలు ఉప్పు ఉందా చెప్పారా?
ఉప్పు కొంచెం తక్కువైనట్టు అనిపించింది. సో యమ్మీ అనమాట. అంతే అండి, చేపల పులుసు చూస్తున్నారా? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe. Thank you so much. Nice day. Bye bye.